మీ మీద బాధ్యత వస్తుంది, మీరు అందరినీ సాకాలి. ఎలా సాకుతావు? చదువు లేకపోతే ఎవరు నీకు ఉద్యోగం ఇస్తారు? చదువు లేకపోతే ఏం వ్యాపారం చేస్తావు నువ్వు? కాబట్టి ఏ రోజైనా నువ్వు అది ఫేస్ చేయాల్సిందే. ఈరోజు చిన్న వయసులో కాబట్టి మీ పేరెంట్స్ చూస్తున్నారు, పెద్ద వయసు అయితే నువ్వు చూడాలి వాళ్ళని. కాబట్టి ఏ రోజైనా నువ్వు వాళ్ళని ఫేస్ చేయాలి. ఫేస్ చేసినప్పుడు ఏం చేయాలి? మీరు బాగా చదువుకొని మంచి మార్కులు సర్టిఫికేట్ తెచ్చుకొని డిగ్రీయో లేదా పీజీయో లేదా ఏదో చేసుకొని ఏదో ఒక ఉద్యోగంలో పోయేసి అలా సాఫ్ట్వేర్ కానీ మీకు ఇష్టం వచ్చిన ఉద్యోగాలు ఏదో సంపాదించుకున్నంత వరకు ఉద్యోగం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి ఉద్యోగం సంపాదించారు అనుకోండి, మీరు 50,000 1,00,000 రూపాయలు సంపాదిస్తారు. అప్పుడు మీరు ఏం చేయొచ్చు? కారు కొనుక్కోవచ్చు, మోటార్ సైకిల్ కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, అన్నీ చేయొచ్చు. ఇవన్నీ రావాలంటే ఇప్పటి నుంచి కష్టపడాలి మీరు. ఒకవేళ నువ్వు కష్టపడవు, చదవు, ఏం చేయవు, పెద్ద తర్వాత ఎలా బతుకుతావు? 10 రూపాయలు కావాలంటే ఎవరిని అడుగుతావు? అప్పుడు మీ నాన్న వాళ్ళు ముసలి అయిపోయింది, ఎవరు సంపాదించలేరు, ఎవరు ఇస్తారు? అలాగా భవిష్యత్తు గురించి వాళ్ళకి చెప్తూ ఉంటే అది వాళ్ళ మైండ్లోకి వెళ్ళిందంటే తప్పకుండా మారుతారు, తప్పకుండా చదువుతారు. ఇవన్నీ టెక్నిక్స్ అండి, పిల్లలకి చదివించేదానికి టెక్నిక్స్. మేము కూడా చెప్తుంటాను, నేను పిల్లకాయలు భయం ఉంటే మేము చెప్పిన దానికి కొంతమంది పిల్లలు రియాక్ట్ అవుతారు, కొంతమంది కారు. వాళ్ళకి 2-3 సార్లు చెప్పాలి. కొంతమంది ఏం చేస్తారంటే చెప్పినప్పుడు రియాక్ట్ అయ్యి ఒక నెల మాత్రం జాగ్రత్తగా ఉంటారు, నెల తర్వాత మనం మామూలుగా వచ్చేస్తారు, మళ్ళీ చెప్పాలి. సో ఈ విధంగా కౌన్సిలింగ్ అనేది చిన్నపిల్లల వయసున్నప్పటి నుంచే వాళ్ళకి మనం భవిష్యత్తులో ఎలా బతకాలి అనే విషయాన్ని మనం కానీ చెప్పగలిగితే మారుతారు పిల్లలు, చదివేదానికి ప్రయత్నం చేస్తారు. సో ఇది మా టీచర్స్ కూడా మేమే చెప్తుంటాం, నువ్వు పిల్లలకి ఇష్టం లేనిది ఏంటి అంటే చదవమని చెప్పడం. మనం చదవమని చెప్పినామంటే అది వాళ్ళకి ఇష్టమే లేదు. అలా చెప్పకుండా వేరే విధంగా వాళ్ళు రియలైజ్ అయ్యేటట్టుగా మనం వాళ్ళకి ఈ విషయాలన్నీ కానీ వాళ్ళకి చెప్పగలిగితే ఖచ్చితంగా పిల్లలు మారుతారు. పిల్లలు మారినారు అంటే మనం ఇంకా కేవలం ఏం చేయగలదండి, ఆ మారేదానికి మనం ప్రయత్నం చేయాలి. చదువు అని చెప్పకుండా మార్పించాలి బిడ్డల్ని. వాళ్ళలో మేము చదువుకోవాలనే ఫీలింగ్ అనేది క్రియేట్ చేయాలి. అదే టీచర్లు కూడా చేయాల్సింది. చదువు ఏమంటే ఎవరు చదువుతారు, నాకు బుక్ చదువుతారు వస్తుంది, కానీ క్యారెక్టర్ మార్చుకోవాలి. వాళ్ళలో ఆ కమిట్మెంట్ రావాలి బిడ్డల్లో. ఆ కమిట్మెంట్ రావాలంటే ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి చెప్పి ఈ విధంగా ఉద్యోగాలు ఉన్నాయి, మంచి పొజిషన్ పోతున్నారు, ఎవరో మంచి పొజిషన్ ఉంటే వాళ్ళు ఇన్స్పైర్ చేసి చెప్పడం, ఇవన్నీ చెప్పిన దానివల్ల, కౌన్సిలింగ్ చేసిన దానివల్ల పిల్లలు మారుతారు. మారినప్పుడు అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది చదవడం అనేది. ఇది పిల్లలు 3 కేటగిరీలు ఉంటారు, ఫస్ట్, సెకండ్, థర్డ్. ముందు కొంతమంది గ్రాస్ప్ చేస్తారు, చాలా ఫాస్ట్గా ఉంటారు, కొంతమంది స్లో ఉంటారు, కొంతమంది మరీ స్లో ఉంటారు. ఆ థర్డ్ కేటగిరీ వాళ్ళకి మాత్రం మనం జాగ్రత్తగా చేసుకొని వాళ్ళు మార్చాలి, చదువుకోవాలనే మార్పు వల్ల రావాలి, అది వాళ్ళ ఫీలింగ్ కలగాలి మైండ్లో. అప్పుడు వాళ్ళు మనం ఏం చెప్పలే, మీ కాడికే వస్తారు టీచర్ కాడికి, చెప్పండి టీచర్, చెప్పండి టీచర్, చెప్పండి టీచర్. సో అది చాలా ఇంపార్టెంట్. ఏదో పుస్తకాలు పాఠాలు చెప్పడం చేయడం కాకుండా బిడ్డలను అలా మార్చగలిగితే తప్పకుండా వాళ్ళు చదివేదానికి ఆస్కారం ఉంటుంది. ఇక మేము చేయాల్సింది ఏంటంటే ఈ ఎడ్యుకేషన్లో ఇప్పుడు కొత్త పోకడలు వచ్చాయండి. ఎందుకంటే బిడ్డల్ని బాగా స్ట్రెస్ చేయడం. ఆ బిడ్డల్ని స్ట్రెస్ చేస్తే మాత్రం చాలా నెగటివ్ రెస్పాన్స్ ఉంటుందండి పిల్లల్లో. అంటే ఎట్లా స్ట్రెస్ అంటే, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ పిల్లలు ఉన్నాడు అనుకోండి, వాడికి 5వ తరగతి మ్యాథ్స్ చెప్పేది, 6వ తరగతికి 10వ తరగతి మ్యాథ్స్ చెప్పేది. ఈ విధంగా ఓవర్లోడింగ్ అంటే వాడి వయసుకి తగ్గ చదువు చెప్పకుండా ఎక్స్ట్రాగా వాడి మీద బర్డెన్ పెట్టేసినప్పుడు ఖచ్చితంగా పిల్లలు ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడి కానీ కంటిన్యూ అయింది అనుకోండి, మానసికంగా పిల్లలు దెబ్బతినేదానికి ఆస్కారం ఉంది. అదే చేయకూడదు. ఏ క్లాస్ సిలబస్ ఆ క్లాస్లో చెప్పాలా, ఏ స్టాండర్డ్ సిలబస్ ఆ స్టాండర్డ్ చెప్పాలా, వాళ్ళకి ఎంతవరకు అంతవరకే చెప్పుకుంటూ వస్తే వయసు పెరిగే కొంది, స్టాండర్డ్ పెరిగే కొంది వాళ్ళు ఆటోమేటిక్గా చదువుకుంటారు. కాబట్టి ఆ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండాలి. అదే మా టీచర్ కూడా చెప్తున్నాడు, ఓవర్లోడ్ చేయబాకండి, అదే అయ్యేటి అదే ఇదే ఇదే చేయొద్దండి. బిడ్డలు ఫ్రీగా ఉండాలా, మానసికంగా బాగా ఉండాలా. అటువంటిప్పుడే వాళ్ళు చదవగలరు, వాళ్ళకి అందుబాటులో వాళ్ళు చదవగలరు. ఎవరైనా ఉండి పిల్లలు దాదాపు నేను చూశాను చాలామంది హై స్కూల్లో వీక్గానే ఉండారు, కాలేజీలో వీక్గా ఉండారు, డిగ్రీ పోయిన తర్వాత మారి ఉండాలి. కాబట్టి మారేదానికి పిల్లలు ఎక్కడైనా మారొచ్చండి. మనం తొందర పెట్టకూడదు బిడ్డల్ని. మన వాడు వీక్గా ఉన్నాడు ఇప్పుడు, నెక్స్ట్ ఇయర్ వస్తాడు, లేదా నెక్స్ట్ ఇయర్ వస్తాడు, ఖచ్చితంగా మారుతారు పిల్లలు, ఖచ్చితంగా చదువుతారు. మనం ఏంటంటే ఓవర్లోడింగ్ మనము యాంగ్జైటీ వల్ల పెడతాం. ఆ యాంగ్జైటీ వల్ల వాళ్ళు పెట్టినప్పుడు పూర్తి ఒత్తిడి వస్తుంది, ఒత్తిడి రాలేకూడదు పిల్లల్లో. అందులో ఒత్తిడి లేకుండా ఉండాలి. ఇంకోటి కూడా అంటే ఆ మానసిక ఒత్తిడికి కారణం ఎగ్జామ్స్. పిల్లలకి మామూలుగా ఎగ్జామ్ అంటేనే టెన్షన్. పరీక్ష రాయాలా, చదువుకోవాలా, మార్కులు ఎక్కువ రావాలా, తగ్గితే మా వాళ్ళు అంటారే, మా మామలు అంటారే, మా నాయన అంటారే, లేదా టీచర్ అంటారే అనే ఒత్తిడి పరీక్ష అంటే ఉంటుంది. అటువంటి ఒత్తిడి ఉన్న పరీక్షలు ప్రతిరోజు పెడితే ఎట్లండి? ప్రతిరోజు పరీక్షలు పెడితే బిడ్డ, ఆ బిడ్డకి ఒత్తిడి ఎలా తట్టుకుంటాడు? తట్టుకోలేడండి. ఎంతసేపు అదే చదవాలా రాయాలా, చదవాలా రాయాలా, చదవాలా లేదా, మిగతా విషయాలు అన్నీ కూడా తెలియవు. అలా తెలియకుండా రేపు పొద్దున బయటికి పోతే ఎందుకు పనికి రాకుండా పోతారు. ఆ స్ట్రెస్ పరీక్షలు కూడా పెట్టి ఇబ్బంది పెట్టకూడదు. పరీక్షలు పెట్టాలి ఎప్పుడో మంత్లీ ఒకసారి, 15 డేస్కి ఒకసారి, అంతేగాని ప్రతిరోజు బిడ్డకి ఎగ్జామ్ పెట్టి ఆ విధంగా స్ట్రెస్ పెడితే బిడ్డల యొక్క లైఫ్ స్పాయిల్ దానికి కారణం ఉంది. ఇంకొకటి కూడా ఏంటంటే, బిడ్డలని ఆదివారం వచ్చింది ఫ్రీగా వదలాలి, ఆడుకోవాలి. లేదా మీ ఇళ్ళలో పండుగలు జరిగినాయి పోవాలి, అటెండ్ అవ్వాలి. వాళ్ళ అవ్వ తాతలు కానీ, వాళ్ళ బంధువులతో కానీ, వాళ్ళ ఒక మ్యారేజ్లు కానీ, ఏదైనా ఫంక్షన్లు కానీ అన్నిటికీ తీసుకెళ్ళాలి పిల్లల్ని. అలా ఇప్పుడు కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని స్కూల్స్ కొన్ని వాళ్ళలో లేదు ఆదివారం కూడా స్కూల్ ఉంది, ఆదివారం ఇది ఉంది, ఇది ఉందని పెట్టేసి బిడ్డల్ని ఏ కార్యక్రమానికే తీసుకెళ్ళాలి.
అలా కార్యక్రమాలు అటెండ్ అవుతుంటే వాళ్ళ అఫెక్షను, వాళ్ళ యొక్క ప్రేమ, ఆ అఫినిటీ డెవలప్మెంట్ అవుతాయి. ఏది చేయరు. ఈరోజు మా స్కూల్లో ఎగ్జామ్ ఉంది, మేము పోవాలా ఆదివారం, ఏదైనా హాలిడే వస్తే ఆ రోజు కూడా ఏదో పెడతారు. ఇలా పిల్లల్ని మానసికంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క ఫ్రీడమ్కి, వాళ్ళ యొక్క స్వేచ్ఛకి, వాళ్ళ యొక్క ఆనందానికి మనం అడ్డుకట్టేస్తున్నాం చదువు అనే పేరుతో. చేయకూడదండి. మనిషి ఆ బిడ్డ బాగా పర్ఫెక్ట్గా తయారు కావాలంటే స్ట్రెస్ ఫ్రీతో చదువుకోవాలి. నేను చూశానండి, కొంతమంది పిల్లకాయలు చూసాము, బయటకు వస్తే వాళ్ళు 10th అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయింది, వచ్చినారు పిల్లకాయలు బయటకు వచ్చారు, ఎవరితో మాట్లాడండి వాళ్ళు, ఎవరితో మాట్లాడరు, కామ్గా ఉంటారు. అంటే ఒకరితో కలిపిలిపి మాట్లాడటం, అంటే ఇదే ఏమంటారు, ఇంటరాక్షన్ చేయడము, సోషల్గా ఉండడము, యాక్టివ్గా ఉండడం, ఒకరితో ఒకరితో మాట్లాడడం, బంధువులు నువ్వెవరు నువ్వే ఇవన్నీ మాట్లాడకుండా కామ్గా ఉంటున్నారు. ఎందుకంటే ఆ స్కూల్స్లో ఆ జీవితంలో అలాగే గడిపారు వాళ్ళు. చదువు, పుస్తకం, స్కూలు, ఇల్లు, చదువు, పుస్తకం, స్కూలు, ఇల్లు, అంతే. మిగతా ఏటిల్లో కూడా వాళ్ళని పార్టిసిపేట్ చేయకుండా అలా చేస్తే బిడ్డల యొక్క మానసిక స్థితి బాగా ఉండదండి. మనిషి మనిషిగా తయారు కావాలి, మనిషి మనిషిగా యాక్టివ్గా ఉండాలి. దానికి ఖచ్చితంగా ఈ స్ట్రెస్ అనేది పనికిరాదు. మనం ఏంటంటే ఈ ప్రోగ్రాంలు అన్నిటి కూడా పిల్లల్ని తీసుకెళ్తూ ఉండాలి. తీసుకెళ్ళినప్పుడే వాళ్ళంతా కూడా ఇంటరాక్షన్తో వాళ్ళు మానసికంగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. అది కూడా మీరు చేయాలా, మేము కల్పిస్తాం. ఇకపోతే ఈ ఐసిఎస్సి సార్ వాళ్ళు చెప్పారు, ఐసిఎస్సి వాళ్ళు సార్ వాళ్ళు చెప్పారు, ఇది ఈ సిలబస్ అండి బ్రిటిష్ వాళ్ళు ఫ్రేమ్ చేశారు, నారాయణ సార్ చెప్పినట్టు అట్లే కంటిన్యూ అవుతూ ఉంది. ఆ తర్వాత సిబిఎస్సి వచ్చింది. ఈ రెండు సెంట్రల్ బోర్డ్స్, సిబిఎస్సి ఒకటి, ఐసిఎస్సి ఒకటి. సిబిఎస్సి అఫిలియేటెడ్ స్కూల్సే చాలా ఉన్నాయి. ఎవరైనా సెంట్రల్ బోర్డు అఫిలియేట్ చేయాలంటే ముందు ప్రిఫర్ సిబిఎస్సి చేస్తారు, ఐసిఎస్సికి చేయరు. ఎందుకంటే ఐసిఎస్సి స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్స్ 10th క్లాస్లో ఆ విధంగా డిజైన్ చేస్తారు. దీంట్లో కాపీ కొట్టేదానికి వీలే లేదండి. ప్రతి స్టూడెంట్ కూడా తన సొంత భావాలతోనే వాళ్ళ ఆన్సర్లు రాయాలండి. ఇక్కడ ఏంటంటే ఈ క్వశ్చన్ పేపర్ సెట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే నీట్ ఎగ్జామినేషన్స్, తర్వాత IIT examinations, civil service examinations, ఇంకా top examinations of the country, ఆ ఎగ్జామినేషన్స్ ఏ ప్యాటర్న్ ఉంటాయో ఆ ప్యాటర్న్లోనే ఉంటుంది ఇది కూడా. అంటే క్వశ్చన్స్ 4 రకాలుగా డివైడ్ చేస్తారు. క్వశ్చన్స్ ఏదో 5 మార్కుల క్వశ్చన్, 10 మార్కుల క్వశ్చన్, ఇంపార్టెంట్ క్వశ్చన్ అయితే పాస్ అయిపోతారు స్టేట్ బోర్డులో, అది కాదండి. ఇక్కడ అనలిటికల్ క్వశ్చన్స్ కొన్ని ఇస్తారు, అనలిటికల్ క్వశ్చన్స్, తర్వాత అండర్స్టాండింగ్ క్వశ్చన్స్ కొన్ని ఇస్తారు, రీకాలింగ్ క్వశ్చన్స్ కొన్ని ఇస్తారు, రీజనింగ్ క్వశ్చన్స్ కొన్ని ఇస్తారు. ఇవన్నీ 4 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ రాయాలంటే తరోగా టెక్స్ట్ బుక్ చదివి ఉండాలా. టెక్స్ట్ బుక్ చదివినా కూడా రాయలేరు. టెక్స్ట్ బుక్ చదివినా కూడా సొంతంగా ఆలోచించాలి. అలా ఉంటాయి టెక్నికల్గా క్వశ్చన్స్. కాబట్టి బిడ్డల యొక్క మైండ్ సెట్ని బయటికి తీయాలా, ఎంతవరకు వాళ్ళు ఆలోచించగలరు, ఎంతవరకు వాళ్ళ స్పార్క్ ఉంది అనేది టెస్ట్ చేస్తారు ఈ ఐసిఎస్సి పబ్లిక్ ఎగ్జామ్.
మన వీడియో మళ్ళీ తీసుకోవచ్చులేమో నా. ఇక్కడ వాటర్ గ్లాసులు లేవు.
అందువల్ల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో అంటే ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్, ఐపీఎస్, ఐఏఎస్ ఎగ్జామ్లో కూడా ఇదే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి.
మాల సమజై డాడీకి ఇద్దామని పెట్టాను.
అంటే అక్కడ రాసే క్వశ్చన్స్ వాళ్ళు మన 10th క్లాస్లోనే టైప్ క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తున్నారు, అలా ఉంటాయి. కాబట్టి అలా చెప్పాలంటే మంచి స్టాఫ్ ఉండాలి, స్టాఫ్ అనుభవజ్ఞులు ఉండాలి, క్వాలిఫైడ్ ఉండాలి.
డాడీకి ఒకటి, నాకు ఒకటి.
లక్కీలీ మనకు అందరూ కూడా ఈ ఐసిఎస్సి సిలబస్లో దాదాపు 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళు మొదటి నుంచి మన దగ్గర ఒక్కొక్కరు కూడా 20 ఏళ్ళ నుంచి మన దగ్గర పనిచేస్తున్నారు. సో పిల్లలు ఆ టెక్నిక్ తెలుసుకోగలిగితే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో సివిల్ సర్వీస్ రాసేదానికి చాలా ఈజీ అవుతుంది. నేను కూడా బిడ్డలు ఏం చెప్పానంటే మన పుస్తకాలు ఎక్కడే పారేసుకోబాకండి. 6th, 7th, 8th, 9th class, 10th class పుస్తకాలు జాగ్రత్తగా మీ దగ్గర పెట్టుకోండి. రేపు మీకు బీటెక్ అయిన తర్వాత సివిల్ సర్వీస్కి పోయేటప్పుడు ఈ పుస్తకాలు మీకు చాలా ఉపయోగపడతాయని చెప్పి చెప్తున్నాను.
ఏంది మా
అందువల్ల కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఈ ఐసిఎస్సి సిలబస్ ఎంతో ఉపయోగపడుతుంది.
ఏందా?
హైయర్ క్లాస్లో ఇంటర్మీడియట్, డిగ్రీ పోయినప్పుడు కూడా వాళ్ళ సిలబస్ చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఆ సిలబస్ మొత్తం ఇక్కడే చదివేసి ఉంటారు, అక్కడ పోతే ఇంకా ఈజీ అవుతుంది. అందువల్ల ఈజీ ఐసిఎస్సి ప్రిఫర్ చేయమని చెప్పని చాలా పేరెంట్స్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఐసిఎస్సి అనేది కొంతమందికి తెలియదు, చాలామందికి పేరెంట్స్కి తెలియదు. వాళ్ళకి ఎంతసేపు స్టేట్ బోర్డు అనేది తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే మన బ్యాచ్లు బయటకు పోయిన తర్వాత what is ICSE అనేది ఇప్పుడిప్పుడే ప్రజల్లోనూ నెల్లూరు సిటీలోనూ తెలవడం జరిగింది. అందువల్ల మనకు నెల్లూరు సిటీ నుంచి ఆన్లైన్లో చూసి వేరే జిల్లాల నుంచి కూడా మనకు అడ్మిషన్స్ రెఫర్ చేస్తూ ఉన్నారు. మాకు ఐసిఎస్సి కావాలి సార్, మేము వస్తామని. నిన్ననే మాకు టెలిఫోన్ కాల్ ఒకటి వచ్చింది, ఎవరో యుఎస్ఏ అంట, వాళ్ళు ఇండియాకు వస్తున్నారు సార్, మాకు సీటు కావాలన్నారు. Last year some of them police officers వాళ్ళు బయట నుంచి వచ్చారు. సో కాబట్టి ఆ ఐసిఎస్సి ఇంపార్టెన్స్ తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా మనం ఎత్తుకుంటూ వస్తారు. అది ఇంకా ప్రజలకు ఇంకా పోవాలి, ఎక్కువ మంది తెలియదు. బట్ మన బ్యాచ్ కొంది ఇది ఐసిఎస్సి అనే విషయం కూడా 10 మందికి తెలవడం జరుగుతుంది. ఇకపోతే ఇక నెక్స్ట్ ఇయర్ నుంచి కొన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకున్నాను. నేను ఏదైతే ఇప్పుడు చెప్తున్నానో తప్పకుండా చేస్తానండి. ఒకటి స్పోకెన్ ఇంగ్లీష్. ఈ స్పోకెన్ ఇంగ్లీషు మన పేరెంట్స్ వస్తుంటారు అప్పుడప్పుడు, నన్ను కలుస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ సబ్జెక్ట్లో పిల్లలు బాగానే ఉన్నారు, బాగా చదువుతూ ఉన్నారు, ఒకరు స్పోకెన్ ఇంగ్లీష్ గురించి ఒకరు ఆలోచించండి, అది కూడా ఉంటే మన పిల్లలకి బాగుంటుంది అన్నారు.
మా ఆయన అయితే వచ్చింది సార్ చెప్పేది అదే.
స్పోకెన్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు పిల్లలు, ఇంకా ఒకరు ఎఫిషియెంట్గా మాట్లాడుతూనే నెక్స్ట్ ఇయర్ ఆలోచించి ఈ స్పోకెన్ ఇంగ్లీషు నేను సపరేట్గా ఒక కంపెనీతో టైఅప్ అయినాను. అంటే వాళ్ళు స్పోకెన్ డెవలప్ చేసేదానికోసంగా వస్తుంటారు ఆ ఇన్స్ట్రక్టర్స్. అది చెన్నై బేస్డ్ కంపెనీ, వాళ్ళతో టైఅప్ అయినాం, వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నాం. వాళ్ళు ఒక అమౌంట్ కోట్ చేశారు, ఆ అమౌంట్ నేను ఇస్తానని చెప్పాను. మీరు డబ్బులు ఎంతని అడగండి, నేను ఇస్తాను. కానీ మా బిడ్డలకి స్పోకెన్ ఇంగ్లీషు 6 మంత్స్లో కూడా అందరూ కూడా బాగా ఫ్లూయెంట్గా మాట్లాడాలా, అది పెట్టుకోండి మీరు. అది పెట్టుకొని మీరు మా తయారు చేయండి. మీరు డబ్బంతా నేను